శత జయంతి ఉత్సవాన్ని జరుపుకుంటూ అందులో భాగస్వామిని కావటం నా అదృష్టంగా భావిస్తున్నాను. ముఖ్యంగా చిన్నారులందరికీ నా శుభాశిస్సులు. ఎంతో ముద్దుగా చిన్న వయసు, చిన్న చిన్న బుడతలు ఎంతో క్రమశిక్షణతో వాళ్ళు ప్రవర్తిస్తున్న తీరు ముగ్ధుని చేస్తూ ఉంది. దీని వెనుక నిరంతర శ్రమ అధ్యాపకులు, యాజమాన్యం తీసుకుంటున్నందుకు వారిని కూడా అభినందిస్తా ఉన్నా. సత్యసాయి గారు పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఇదే రోజు వారు జన్మించటం, ఒక మామూలు పిల్లవాడిగానే ఆయన కొంతకాలం బాల్యం గడిచిపోయింది. స్కూల్కి వెళ్తున్నప్పుడు కొంత వయసు వచ్చిన తర్వాత ఆయనకి తెలియని అతీతమైన శక్తులేదో ఆయన్ని ఆవరించాయి. చాలామంది చెప్తా ఉంటారు, ఆ రోజుల్లోనే స్కూల్ రోజుల్లోనే జేబులోంచి చాక్లెట్లు తీసి పిల్లలకి అందరికీ పంచేవాడు. ఆ తర్వాత ఆయన షిరిడి సాయిబాబా అవతారంగాను దైవ సమానుడిగాను ప్రకటించుకోవటం, అలాగే ఆయనకి సేవలు చేసి ప్రేమించి ఆరా ఆరాధించిన వారికి అన్ని మంచి జరగటం, ప్రపంచం మొత్తం కూడా తన ఆధ్యాత్మికమైన బోధనలతోటి తన వైపు తిప్పుకున్న మహోన్నతమైన వ్యక్తి సత్యం సాయిబాబా గారు. ఈ దేశంలోనే కాదు, దేశ విదేశాల్లో ఎంతో మంది సాయి భక్తులు ఆయన బోధనలను వినటానికి అక్కడికి పుట్టపర్తి వచ్చేవారు. పుట్టపర్తిలో ఒక రైతు కుటుంబంలో పుట్టిన ఆయన మరి ఆ భగవని భగవంతుని అనుగ్రహంగా, భగవంతుని అంశంగా మరి దినదినం అభివృద్ధి చెంది ఎన్నో కార్యక్రమాలు. పుట్టపర్తి అంటే అనంతపురం జిల్లాలోని ఒక మారుమూల కుగ్రామం.
ఆ గ్రామంలో పుట్టి ఆ గ్రామానికి ప్రపంచవ్యాప్తంగా ఒక గుర్తింపు తెచ్చారు ఏమని చెప్పి బలంగా మరి ప్రబోధించే శ్రీ సత్యసాయి గారు. ఒకసారి మా వెల్దుర్తి గ్రామానికి సత్యసాయి గారు రావాల్సిందే, వారు వస్తారని చెప్పేసి అప్పుడు చాలా ఘనంగా ఏర్పాట్లు చేసిన లాస్ట్ మినిట్లో వారి ప్రోగ్రాం క్యాన్సిల్ అయింది. అప్పుడు వారు వస్తారని స్నానాల కోసం ఏర్పాటు చేసిన తొట్టి కూడా ఈ రోజు వరకు ఉంది సార్. కాబట్టి మిత్రులారా, మరొక్కసారి ఈ పాఠశాల ఏర్పాటు చేసిన నిమ్మగడ్డ ప్రసాదరావు గారిని స్మరించుకుంటూ, ఎందుకంటే ఈరోజు ఆయన ఎందుకు స్మరించుకుంటున్నాం, ఒక మంచి పని చేసినప్పుడు శాశ్వతంగా మనం ఏ వంద మందిలో పది మందితోటైనా కీర్తించబడతాం. ఇక్కడ పనిచేస్తున్న అధ్యాపక బృంద బృందాన్ని, విద్యార్థుల్ని ఉత్తమ పౌరులుగా క్రమశిక్షణతోటి తీర్చిదిద్దుతున్న మీరందరినీ కూడా మరి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అలాగే ఈ స్కూల్ని నిర్వహించడం అనేది ఈ పసిబిడ్డల పట్ల మరి అంటే అత్యంత శ్రద్ధాసక్తులతో పనిచేస్తున్న గౌరవనీయులు అనిల్ గారికి, శ్రీనివాస్ గారికి, మరి నాగేశ్వరరావు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తాను. మా ఆయన మాటల్లో ముఖ్యంగా సత్యం, ధర్మం, అహింస, శాంతి, సేవ, ప్రేమ ఇవే ప్రతిబింబిస్తాయి. ఇవన్నీ మీరు చేస్తే అవే మిమ్మల్ని రక్షిస్తాయి అంటారు. సమాజం కోసం, సమాజంలో మీరెవ్వరికి మేలు చేయకపోయినా మీరు కీడు చేయకుంటే చాలు అనే ఒక గొప్ప భావాన్ని కూడా సత్యసాయి బాబా గారు వెల్లడించేవాడు. అంటే అందరికీ మేలు చేయడం ఆ పరమేశ్వరుని వల్ల కూడా కాదు, కాబట్టి మరొకరికి కీడు చేయకుండా సత్ప్రవర్తనతో నువ్వు నడిస్తే ఆ సత్ప్రవర్తనే నిన్ను కాపాడుతుందని చెప్పేసి ఆయన అనేక సందర్భాల్లో తన బోధనల ద్వారా చెప్తూ ఉండేవాళ్ళు. స్కూల్కి కూడా ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చాను సార్ అని.
జక్కా శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ ఈ పాఠశాల అభివృద్ధికి సహకరించాలి అన్నారు. ఖచ్చితంగా ఈ గరీబు అమీర్ అయ్యే రోజు వస్తే ఆ భగవంతుని ఆశీస్సులతోటి ఖచ్చితంగా, అంటే నేనే సంపాదించాల్సిన అవసరం లేదు. నాకు ముగ్గురు బిడ్డలు ఉన్నారు, ఒక డాక్టరు, ఇద్దరు ఇంజనీర్లు ఉన్నారు. వారి సంపాదనతో అయినా సరే నేను సైతం నేను సైతం అనే ఆ శ్రీశ్రీ గారి మాటల్ని గుర్తుపెట్టుకొని ఈ కళాశాలలో, ఈ స్కూల్లో ఇక్కడికి రాగానే ఈ టెంట్లు చూసినప్పుడు నా మనసులో ఒక భావం మెదిలింది. ఇక్కడ సెంటర్లో ఒక షెడ్ వేస్తే ఎలా ఉంటుంది అనేది. మీకు ఇబ్బంది లేకపోతే ఆ దిశగా కృషి చేస్తాను, లేదంటే మీరు ఏదన్నా ఫలానా పని కావాలంటే నేను చేయటానికి, అంటే ఇప్పటికిప్పుడుగా కదా, నాకు కొద్దిగా సమయం ఇవ్వండి, తప్పకుండా చేస్తాను. ఈ పిల్లలందరినీ చూస్తా ఉంటే సమాజంలో పెద్దలు చాలా మంది ఉన్నారు, ఆర్థికంగా ముందున్న వాళ్ళు, వాళ్ళని కూడా సంప్రదించి, ఎందుకంటే ఎమ్మెల్యేకి లంచాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, కనీసం ఒక మంచి కార్యక్రమం నాలుగు వందల యాభై మంది బిడ్డలకి ఉపయోగపడే కార్యక్రమానికి మీ వంతు సహకరించండి అని కూడా విజ్ఞప్తి చేసి కొంత నిధులు పోగు చేసి కూడా మరి స్కూల్కి అందిస్తామని చెప్పేసి సభాపూర్వకంగా వారికి మాటిస్తా ఉన్నాను. Thank you అండి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరి పేరు పేరున ధన్యవాదాలు తెలిసి తెలియజేస్తూ, ఇదే సందర్భంలో ఇక్కడ చదువుతున్న విద్యార్థులు కొంచెం ఈ పసిబిడ్డల కంటే గుర్తుండకపోవచ్చు, కొంచెం ninth class, tenth class, eighth class చదివే విద్యార్థులకి గుర్తుంటుంది కాబట్టి మీ అందరికీ చెప్పేది ఒకటే, ఒక రూపాయి ఫీజు లేకుండా మిమ్మల్ని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుతున్న ఈ సంస్థకు మీరు రుణపడి ఉంటారు.
అంటే మిమ్మల్ని ఈ సంస్థకి డొనేట్ చేయమనటం కాకుండా ఈ సంస్థలో మీరు బయటకు వెళ్ళి ఉద్యోగం సంపాదించుకున్న తర్వాత ఉత్తమ పౌరులుగా ఎదిగిన తర్వాత ఒక విద్యార్థినైనా చదివించే బాధ్యతను మీరు కూడా తీసుకోవాలని చెప్పేసి మీ అందరినీ కోరుతా ఉన్నాను. ఎందుకంటే పసిపిల్లలకి అర్థం కాకపోవచ్చు, పాపం చప్పట్లు కొడుతున్నారు కానీ. కాబట్టి తల్లిదండ్రులు కూడా గుర్తుపెట్టుకోవాలి, మన బిడ్డ చదివాడు అంటే ఉచితంగా మన పరిస్థితులు బాగోలేనప్పుడు, మన పరిస్థితులు బాగున్నప్పుడు మనం కూడా ఒక బిడ్డని చదివించడానికి ప్రోత్సహిద్దామని చెప్పేసి మీ అందరు కూడా మంచి మనసుతోటి ఆలోచించమని మీ అందరినీ కూడా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై సాయిరామ్.